Jammu Kashmir మరోసారి ఉగ్రమూకల విధ్వంసంతో అల్లాడిపోతోంది. కొంతకాలంగా తగ్గినట్లే తగ్గిన హింస మళ్లీ పెరిగింది. హిజ్బుల్ ఉగ్రవాదులు వరుస దాడులతో పేట్రేగిపోతున్నారు. రోజుకో చోట ఎన్కౌంటర్ జరుగుతోంది. బలగాలపై దాడులు పెరిగిపోయాయి. గత 2 నెలలుగా హింస మరింత పెరిగినట్లు అధికారులు చెబుతున్నారు. తాజాగా కతువా జిల్లాలో గస్తీ వాహనంపై దాడి చేసి 5 జవాన్లను బలి తీసుకున్నారు ఉగ్రవాదులు. కొండపై నక్కి ఉన్న ఉగ్రవాదులు వాహనాలు మలుపు తిరుగుతున్న సమయంలో వాటిపై గ్రెనేడ్లు విసిరారు. వెంటనే కాల్పులకు దిగారు. ఈ ఘటనలో 5 జవాన్లు చనిపోగా మరో 6గురికి తీవ్ర గాయాలయ్యాయి. అయితే మృతుల్లో ఒకరు జూనియర్ కమిషన్ అధికారి. వెంటనే స్పందించిన బలగాలు కాల్పులు జరపడంతో టెర్రరిస్టులు సమీపంలోని అటవీ ప్రాంతంలోకి పారిపోయారు. ఈ దాడి తమ పనేనని జైషే మహమ్మద్ అనుబంధ ముఠా కశ్మీర్ టైగర్స్ ప్రకటించుకుంది. 2 రోజుల క్రితం కూడా బారాముల్లా జిల్లాలో 2 ఎన్కౌంటర్లు జరిగాయి. ఈ ఘటనలో 6 ఉగ్రవాదుల్ని బలగాలు మట్టుబెట్టాయి. 2 జవాన్లు వీరమరణం పొందారు. మరణించిన 6 కూడా స్థానిక యువకులేనని గుర్తించారు. ఉగ్రవాదులు రెచ్చగొట్టే ప్రసంగాలకు ఆకర్షితులై తుపాకీ పట్టి ప్రాణాలు కోల్పోయారు. రైసీ జిల్లాలో టూరిస్టు బస్సుపై కాల్పులు జరిపారు. దీంతో బస్సు అదుపు తప్పి లోయలో పడిపోయి 9 మంది చనిపోయారు. కశ్మీర్లో గత కొన్ని నెలలుగా ఉగ్రదాడులు పెరిగిపోయాయి. అటవీ ప్రాంతంలో నక్కుతున్న టెర్రరిస్టులు వరుసగా దాడులకు దిగుతున్నారు. గ్రామాల్లోని సానుభూతి పరుల ఇళ్లలో తలదాచుకుంటున్నారు. అటవీ ప్రాంతాల్లో ప్రత్యేకంగా కాంక్రీట్ బంకర్స్ ని సిద్ధం చేసుకున్నట్లు బలగాలు గుర్తించాయి. దాడులు చేయడం, ఆ తర్వాత హైడౌట్ కి వెళ్లిపోతున్నారు. కశ్మీర్లో వరుస దాడులకు ప్రధాన సూత్రధారి సైఫుద్దీన్ సాదిత్ జట్గా బలగాలు అనుమానిస్తున్నాయి. పాకిస్తాన్లోని పంజాబ్ జిల్లాకు చెందిన ఈ లష్కరే తోయిబా ఉగ్రవాదిపై 10 లక్షల రివార్డు కూడా ఉంది. ఇస్లామాబాద్ కేంద్రంగా అతడు ఉగ్ర కార్యకలాపాలు నిర్వహిస్తున్నాడు. గతంలో కొన్నాళ్లు పీఓకేలో పనిచేసిన అతడు ప్రస్తుతం లష్కరే రిక్రూట్మెంట్ వ్యవహారాలు చూస్తున్నాడు. జమ్మూ కశ్మీర్లోని తన కాంటాక్ట్ల ద్వారా వరుస ఉగ్రదాడులకు దిగుతున్నాడు. జమ్మూలో వరుస దాడులపై కేంద్రం అలర్ట్ అయింది. ఉన్నతాధికారులతో నిరంతరం కేంద్ర హోంశాఖ సంప్రదింపులు జరుపుతోంది.